BC Bahujana Sangham పెరుక కులస్తుల సమ్మేళనానికి వచ్చిన పెరుక నాయకులకందరికీ పేరు పేరున నమస్కారం. పెరుకలు అనగా పురగిరి క్షత్రియులు అంటాం మనం. పెరుకలను మనం పురగిరి క్షత్రియ అనే పేరుతో పిలుస్తాం. వీరి గోత్రం మల్లు. వీరు పేరు చివర కూడా మల్లు అనే పెట్టుకుంటారు ఎక్కువ మంది. ఈ మల్లు అనే పదం ఎట్లా వచ్చిందంటే నీలి వర్ణం గల మల్లికార్జున్ని లేదా మల్లేశ్వరుణ్ణి లేదా మన తెలంగాణలో మల్లన్న అంటాం. మల్లన్న పేరు మీదనే మల్లు అనే పదాన్ని పురగిరి క్షత్రియ లేదా పెరుక కులస్తులు పెట్టుకుంటారు. పురాణాల ప్రకారం పెరుక కులస్తులో ఎంతో మంది మూల పురుషులు ఉన్నారు. వీళ్ళంతా యుద్ధ వీరులు. అనగిరి మల్లు, రాచమల్లు, హరమల్లు, ఇంకా చినమల్లు, వీళ్ళందరూ సాక్షాత్తు పరశురామునితో యుద్ధం చేసి ఎంతో నైపుణ్యాన్ని ప్రదర్శించిన వీరులని పురాణాలు చెప్తాయి. అదేవిధంగా ఆదిరాజు, సిద్ధిరాజు, గిరిరాజు వీళ్ళంతా ప్రాచీన చరిత్రలో నిలిచి ఉన్న పెరుక కులస్తులకు సంబంధించిన మూల పురుషులు వీళ్ళంతా. వీళ్ళని మర్చిపోవద్దు. పెరుక కులస్తులు అందరూ ప్రాచీన సంస్కృతి కల కులం పెరుకల కులంది. వీరు పురాణాలను కానీ చరిత్రను కానీ ఎటువంటి పరిస్థితుల్లో మర్చిపోకూడదు. పెరుకలు ముఖ్యంగా శివారాధన చేస్తారు. ఆ పెరుకలు ఎవరు క్రిస్టియన్లలో చేరొద్దు. పెరుకలు వాళ్ళ ప్రధాన వృత్తి ముఖ్యంగా చెప్పుకోవాలంటే చరి చారిత్రాత్మక చారిత్రాత్మకంగా వస్తు రవాణా వీళ్ళది. గోనె సంచులు అంటే మన జనపద నారతో గోనె సంచులు తయారు చేయడం, అది కూడా వీళ్ళ వృత్తి. అంతేకాకుండా పూర్వకాలంలో విత్తన శుద్ధి చేసి దేశవ్యాప్తంగా ఆ విత్తనాలను సరఫరా, మేలు రకం విత్తనాలను సరఫరా చేసి రైతాంగానికి ఎంతో సేవలు చేసిన వాళ్ళు పెరుక కులస్తులు. వ్యవసాయంలో ఉత్పత్తులు పెరగడానికి పెరుకలు చేసిన సేవ ఎంతో గణనీయమైనది. అంతేకాకుండా పెరుకలు వివిధ దేశం మొత్తం వ్యాపించి ఉన్నారు. పెరుకలు ఈ దారి దోపిడీ దొంగలను ఎదుర్కోవడానికి యుద్ధ విద్యల్లో నేర్పరులుగా ఉండేవారు వీళ్ళు.
వీళ్ళు ఆనాటి కాకతీయ శాతవాహనుల కాలంలో కూడా మల్ల యుద్ధ శిక్షకులుగా ఉండేది ఈ పెరుక మల్లులు. రాజ్యంలోని యువకులకు, సైనికులకు యుద్ధం మెలకువలు నేర్పేవారు. అంతేకాకుండా వీరు వర్తక వాణిజ్యాలు కూడా చేసేవారు, వ్యవసాయంలో కూడా ముందుండేవారు. గ్రామస్తులకు, ముఖ్యంగా రైతులకు తలలు నాలుక వలె ఉండేవారు. వర్తక వాణిజ్యాలు వీలు చేసుకుంటూ పెద్ద పెద్ద వర్తకులకు ఓడలలో కూడా రవాణా చేసే సామర్థ్యం కలవారు వీళ్ళు. దోపిడీ దొంగల నుంచి వర్తక వాణిజ్యాలను కాపాడేవారు. అందుకే ఎంతో వీరత్వం గల వీళ్లను కవులు ఎంతో కీర్తించారు. వీర మల్లుల పోరుగల్లు ఓరుగల్లు అని కవులు ఊకనే అనలేదు, వీళ్ళ ధైర్య సాహసాలు చూసి అన్నారు కదా. పెరుకలు అత్యంత సంప్రదాయం కలిగి శివారాధన చేసేవారు. క్రమశిక్షణతో వర్తక వ్యాపారాలు చేస్తూ నిరాడంబర జీవితం పాటించే వాళ్ళు పెరుక కులస్తులు. అత్యంత సాహసవంతుడైన ఆయన పేరు అల్లం ప్రోలరాజు. ఈయన మంతిని రాజ్యాన్ని పాలించినట్టు శిలాశాసనాలు చెప్తాయి. అట్లనే బహమని సుల్తాన్లను ఎదిరించి విరోచితంగా పోరాడినట్టు కూడా శిలాశాసనాలు చెప్తాయి. కానీ ఇంత సామర్థ్యం ఉన్న పెరుకల పరిస్థితి ఇప్పుడు ఎట్లయిందంటే వీళ్ళ కుల వృత్తి దెబ్బతిన్నది. వీళ్ళకు ఆదాయ మార్గాలు చాలా స్థాయిలో తగ్గిపోయినాయి. చదువు కూడా అంతంత మాత్రంగానే ఉన్నది. వీళ్లకు ఒక జూట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బ్యాంకు లోన్లు అందించి వర్తక వాణిజ్యాలు పెంపొందు పెంపొందించుకునే విధంగా సులభమైన వడ్డీ ఇచ్చి రుణాలు ఇస్తే వీళ్ళు కూడా డెవలప్ అవుతారు. వీళ్లకు రుణాలు బ్యాంకులు అందించాలని మన BC Bahujana Sangham తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఇకపోతే రాజకీయ పరంగా చూస్తే ఇప్పుడున్న ఫ్యూడల్ పార్టీలన్నీ పెరుకోళ్లను అధికారానికి ఉపయోగించుకున్నారు. కానీ పెరుకలకు చెప్పుకోదగ్గ సీట్లు మాత్రం ఇవ్వలేదు. అన్ని పార్టీలలో కలిపి పట్టుమని పది మంది ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ పెరుక సామాజిక వర్గానికి చెందిన నాయకులు లేరు. ఇది మన ఫ్యూడల్ పార్టీల అరాచకత్వం. ఇదంతా పెరుకలకు చేసే ద్రోహం. అది మన పెరుక ప్రజానీకం ఎట్లా ఉండాలంటే ఈ రాజకీయ నాయకులకు అమ్ముడు పోయే ఈ కుల సంఘాల నాయకులకు దూరంగా ఉండాలి. సరే, మన BC Bahujana Sangham ఉపాధ్యక్షుడు చింతం రాజేశ్వర్ అన్న కూడా పెరుక సామాజిక వర్గానికి చెందిన ఆయన్ని, ఆయన మాట్లాడతారు, విందాం.
ఈరోజు కాశీబుగ్గలో శ్రీ ధర్మపురి రామారావు అధ్యక్షతన పెరక నాయకులు వచ్చినందుకు అందరికీ నా యొక్క నమస్కారం తెలుపుతున్నా. నా పేరు చింతం రాజేశ్వర్, బీసీ బహుజన సంఘం ఉపాధ్యక్షుడిని. పెరక కులం గురించి నేను ఒక నాలుగు మాటలు మాట్లాడతాను. ముఖ్యంగా పెరికలు మన రామారావు గారు చెప్పినట్టు, ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా ధైర్య సాహసవంతులు, అత్యంత నిజాయితీపరులు, అత్యంత సామర్థ్యం గలవారు. ఈ మధ్యకాలంలో ఒక రెండు నెలల క్రితము ఒక శివాలయం ఓపెనింగ్ టైంలో గన్నవరం పీఠాధిపతి ఈ యొక్క పెరికల గురించి చాలా ప్రశంసించిండు. ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నా. పెరికలు ముఖ్యంగా అత్యంత ధైర్య సాహసవంతులని మనం చెప్పుకోవడం జరిగింది. కానీ నిజానికి వీళ్ళు ధైర్య సాహసవంతులే. ఎందుకంటే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అబద్ధాలు ఆడరు, నిజాయితీ పరులు, ధైర్య సాహసాలు గలవారు. వీళ్ళని ఎదుర్కోవాలంటే శక్తి ఎవరికీ సరిపోదు. వీళ్ళను చాలా ప్రభుత్వాలు చాలా నిర్లక్ష్యం చేసినాయి. ఈ నిర్లక్ష్యం చేసినందుకు మేము ఈ యొక్క సంఘం తరపున మేము ఖండిస్తున్నాము. పట్టుమని ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చినాక ఇప్పటి వరకు కూడా పెరికలకు సీట్లు ఇవ్వడము తక్కువ శాతం జరిగింది. ఒక బండి పుల్లయ్య గారు మహిబాద్ ఎమ్మెల్యే చేసిండు, అట్లాగే శ్రీరామభద్రన్న కూడా ఎమ్మెల్యే చేసిండు. ఆ తర్వాత ఈ మన ఈ కార్పొరేటరు మన ఈయన బసవరాజు సారయ్య, సారీ మన కక్కె సారయ్య కూడా మున్సిపాలిటీలో ఆయన యొక్క పదవి చేసిండు. మొత్తానికి టోటల్గా చూసుకుంటే పెరకలకు ఈ రాజకీయ పరంగా చాలా అన్యాయం జరిగిందని చెప్పొచ్చు. ఈ మధ్యలో పైన శంకర్ హైదరాబాద్ నుంచి గెలిచిండు. ఆయన కూడా అత్యంత నిపుణుడు, ఆయన చాలా ధైర్య సాహసవంతుడు, నిపుణుడు. అంత ఒక మైబాద్లో అంత టఫ్లా గెలిచిండంటే అది సామాన్య విషయం కాదు. అందుకని ఈ యొక్క పెరికలకు ముఖ్యంగా ఉపాధి కోల్పోయిన చాలా దీనావస్థలో పెరికలు ఉన్నారు కనుక ఈ యొక్క జూట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి పెరికలకు ఉపాధి కల్పించాలని మేము బీసీ సంఘం తరఫున కోరుకుంటున్నాము. ఈ యొక్క బీసీ సంఘం తరఫున కోరుకునేది ముఖ్యంగా ఈ యొక్క జూట్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి వీళ్లకు ఉపాధి కల్పించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వానికి. నా పేరు చింతా రాజేశ్వర్, బీసీ బహుజన సంఘం ఉపాధ్యక్షుడు. జై బీసీ, జై హింద్.